సోదరులు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు వట్టి వెంకటేశ్వర అబ్బాయి వాళ్ళ కుమారుడు వట్టి రాజకుమారు ఇరవై ఏడవ సంవత్సరం పుట్టినరోజు. ఆ దాని సందర్భంగా ఈ జన్మదిన వేడుకల్ని ఘన ఘనంగా నిర్వహిస్తున్నారు. కాకపోతే వట్టి రాజకుమార్ మన మధ్యలో లేడు. ఒక ఏడు సంవత్సరాల క్రితం ఇంజనీరింగ్ చదువుతూ రోడ్డు ప్రమాదంలో మరణించడం చాలా దురదృష్టకరం. ఆయన చనిపోయిన బాధ మనసులో కొండంత ఉన్నప్పుడు కూడా మరి వెంకటేశ్వరరావు గారు ఆ కుమా ఆ కుర్రవాడి పేరు మీద మరి ప్రేమను చంపుకోకుండా అతని పేరు అందరిలో వినపడాలనే ఉద్దేశంతో ఇక్కడ స్థానికంగా ఈడబ్ల్యూఎస్ లో ఒక మంచి పార్క్ కి వట్టి రాజకుమారు ఉద్యానవనం అనేసి నామకరణం చేయడం జరిగింది. అది మన ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వర సార్ మీద చేతులుగా జరిగింది. దానిలో జిమ్ ఎక్విప్మెంట్స్ కూడా అన్ని కూడా వెంకటేశ్వర సొంత ఖర్చులతో దానిలో అరేంజ్ చేశారు. అంతేకాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా అతని పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి, విద్యార్థులకి పుస్తకాలు కానివ్వండి, పేద ప్రజలకు అన్నదానాలు, అలాగే బియ్యం పంపిణీ, అలాగే అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు కూడా ఆ రాజ్ కుమార్ మనలో లేనప్పటికీ ఉన్నాడు అనే ఆ ఫీలింగ్ కలగజేయటం నిజంగా తల్లిదండ్రుల యొక్క, వాళ్ళ సోదరుల యొక్క గొప్పతనం. ఈ రోజు కూడా వాళ్ళని తలుసుకుంటూ ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్న వెంకటేశ్వరరావు గారికి ఇంకా అంత మరింత ఆత్మస్థైర్యం కావాలని ఆ కుర్రాడికి కూడా ఆయనకి ఘననివాళులు అర్పిస్తూ మరి ఇలాంటి కార్యక్రమాలు చేసి జనాలు ఎంత మంచి పేరు తెస్తున్న వెంకటేశ్వరరావుకి అభినందనలు, మరి ధన్యవాదాలు. అలాగే మరి ఇంత బాగా చేస్తున్నందుకు అతన్ని ప్రోత్సాహంగా మేము కూడా అందరం కూడా సపోర్ట్గా ఉన్నాం. ఇప్పుడే మరి మన బోండా ఉమామహేశ్వరరావు మన ఎమ్మెల్యే చేతుల మీదుగా విద్యార్థులందరికీ పాఠ్య పుస్తకాలు, స్వీట్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఇక నుంచి కూడా అదే విధంగా వాళ్ళు కొనసాగిస్తారని ఆశిస్తూ మరి ఇలాంటి వాటికి మేము కూడా ఎప్పుడు ఆయనకు అండదండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కార్యక్రమాల్లో మొదటి నుంచి చుట్టుపక్కల పేదవారికి కానీ ఎవరికైనా సహాయం చేస్తూ వాళ్ళ నాన్నగారి ప్రోత్సాహం లేకుండానే సొంతంగా అతను పేద ప్రజలకి హెల్ప్ చేస్తూ ఉండేవాడు. కానీ అకాల మరణం చెంది, అది కూడా చెందేటప్పుడు కూడా ఒక స్టూడెంట్కి బస్సు దొరక్కపోతే లిఫ్ట్ ఇవ్వటం కోసం వెళ్ళి ఇతరులకు సహాయపడుతూ అకారణ మృత్యుకి కారణమైనాడు. అతను వారి తల్లిదండ్రుల యొక్క పేరు చుట్టుపక్కల ఉడా కాలనీ ఉన్న వారికి అందరికీ హెల్ప్ చేస్తూ ఆ చేదోడు బాదోడుగా ఉండేవాడు. వాళ్ళ నాన్నగారు వట్టే వెంకటేశ్వర గారు పిల్లవాడి మరణం నుంచి నేటి వరకు అనగా సుమారు ఏడెనిమిది సంవత్సరాల నుంచి తన కుమారుని యొక్క జ్ఞాపకాల నిమిత్తం పేద ప్రజలు అంటే పేద ప్రజల యొక్క పిల్లలకు కానీ ఎవరికైనా కానీ సహాయక సహకారాలు చేస్తూ చదువుకి ఎటువంటి అయినా ఇబ్బందులు వచ్చినా వారికి ఫీజులు చెల్లించు చెల్లిస్తూ వారి కుమారుని జ్ఞాపకార్థం చుట్టుపక్కల ఇప్పటికీ ఎవరైనా లేని వారు ఉంటే ఫీజులు కానీ వగేరాల ఏర్పాట్లు చేస్తూ ప్రయోజనం కల్పిస్తూ తన పేరుతో ప్రతి సంవత్సరం ఇలా బుక్స్ పంపిణీ, పళ్ళు, ఫ్రూట్స్ చేస్తూ ప్రస్తుతం ఉడా కాలనీలో ఉన్న ప్రజల యొక్క డిమాండ్ కొరకు కార్పొరేషన్ వారి చే మాట్లాడి అతని పేరును ఉడా కాలనీ యొక్క పార్కుకి నామకరణం చేసి ఉన్నారు. సో సరిపోతుందా ఎడిటింగ్?
ఈరోజు అరవై మూడో డివిజన్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు సోదరుడు వట్టి వెంకటేశ్వరరావు వాళ్ళ కుమారుడు రాజ్ కుమార్ ఏడు సంవత్సరాల కిందట ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఆనాటి నుంచి కూడా రాజ్ కుమార్ పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు ఆయన నా చేతుల మీదుగానే చేయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పిల్లలకి పుస్తకాలు కానీ, ఫ్రూట్స్ కానీ, అన్నదానాలు, అలాగే ఇదే డివిజన్లో ఒక పార్కుకి రాజ్ కుమార్ పేరు పెట్టి అక్కడ క్రీడా పరికరాలు కూడా మరి వెంకటేశ్వరరావు సమకూర్చడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులు వాళ్ళ కుమారుడు చందు కానీ, అలాగే వెంకటేశ్వరరావు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా రాజ్ కుమార్ పేరు మీద ప్రతి సంవత్సరం అన్నదానాలు, అలాగే వస్త్రదానాలు, పిల్లలకి బుక్స్ అన్నీ కూడా ఇస్తా ఉన్నారు. ఏది ఏమైనా సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయం. ఇలాగా రామకృష్ణ చిన్న వయసులోనే చనిపోయినా ఈ విధంగా ప్రజల నోళ్లలో మరి సహాయం తీసుకున్న వాళ్ళ నోళ్లలో ఎప్పుడూ ఉంటా ఉన్నాడు. ఏదేమైనా భగవంతుడు రాజ్ కుమార్ ఆత్మకి శాంతి చేకూర్చాలని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యుల్ని హృదయపూర్వకంగా అభినందిస్తాం.